హలో ఎవ్రీవన్, సో ఇవాళ వచ్చేసి మన వీడియో ఏంటంటే మేమైతే వరంగల్ ఓరుగల్లు దగ్గర సమ్మక్క సారక్క జాతరకి అయితే వెళ్ళినాం అనమాట. సో మన వాళ్ళు అయితే early morning three o'clock అవుతుంది, అస్సలు నిద్ర పట్టట్లేదు, బాగా చలి మాత్రం విపరీతంగా ఉందన్నమాట. సో సో ఇక మన వాళ్ళు అయితే అందుకే మంచిగా కా చలిమంట వేసుకొని తీరిగ్గా కూర్చొని మంచి ముచ్చట్లు అయితే పెట్టుకుంటారు. సో ఇక మన ఓరుగల్లు దగ్గర అయితే మేము సమ్మక్క సారక్క జాతర కాడైతే ఇప్పుడు జాతర సీజన్ కాదు కాబట్టి జనాలు ఏమంత ఉండరులే అనుకున్నాం, కానీ బట్ ఏంటంటే ఈ టైంలో కూడా చాలా మందే ఉన్నారు. సో అసలు రీజన్ ఏంటంటే మన పొట్టి దానికైతే దాని ఎత్తు బంగారం అయితే ఇస్తున్నారు చూడండి. సో ఇక మనోళ్ళు అయితే ఇక లోపట్లకైతే ఎంట్రీ ఇచ్చిర్రనమాట. సో ఆ పొట్టిదానికి వచ్చిన బంగారం తల ఇంత నెత్తి మీద పెట్టుకొని వాళ్ళైతే ఇక లోపలకైతే ఎంట్రీ అయితే ఇచ్చేసినాం. మరి లోపట్లయితే ఎట్లా ఉంటుందో మరి చూసేద్దాం మరి. సో అమ్మవారి దగ్గర కూడా జనాలు ఉంటారో ఉండరో చూడాలి. సో ఇక మనోళ్ళు అయితే అంత హ్యాపీగా మంచిగా <laughs> సంతోషంగా అయితే లోపలికైతే ఎంట్రీ అయితే ఇచ్చిర్రు. సో ఇక చూడండి నెక్స్ట్ మన వీడియో అయితే ఎట్లా ఉండబోతుందో, లోపట్లయితే దేవతల దగ్గర అయితే ఎట్లా ఉందో మరి మనమైతే చూసేద్దాం. వావ్, ఇగో సమ్మక్క తల్లి. సో తన దగ్గర అయితే మేమైతే ప్రదర్శనలు అయితే చేస్తున్నాం అనమాట. సో సమ్మక్క తల్లి అంటే సమ్మక్క సారలమ్మ అమ్మవారి జాతర అంటే ఎంత ఫేమస్ అయినా మన తెలంగాణలో అందరికీ మనకు తెలిసిందే. సో సో సమ్మక్క తల్లి దగ్గర అయితే ఇక అందరూ అయితే చాలా వరకు అయితే దర్శనం చేసుకుర్రు. ఇక మనోళ్ళు కూడా ఎంట్రీ అయితే ఇచ్చేసిర్రు ఇక సమ్మక్క తల్లి దగ్గర. సో ఇక బంగారం నెత్తి మీద పెట్టుకొనేసి ఇక ప్రదర్శనలు అయితే సిద్ధం చేసిర్రు. సో తను వచ్చేసి మా అమ్మ అనమాట. ఇక మన జాతర సీజన్లో అయితే అమ్మవారి దగ్గరికి అయితే అంత దగ్గర నుంచి అయితే దర్శనం చేసుకోవడం చాలా వరకు తక్కువ. అసలు లోపలికి కూడా ఎంట్రీ ఇవ్వనియ్యరు. చాలా వరకు అయితే బయట నుంచే మనం దండం పెట్టుకొని ఆ బంగారం కూడా బయట నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక మనమైతే సో తను వచ్చేసి మా అన్నయ్య అనమాట. సో ఇక మనకి మనకైతే కొంచెం వీడియో లాంగ్ వీడియో తీయడం చాలా రోజులు అవుతుంది కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి మాత్రం దయచేసి తప్పుగా అయితే అనుకోకండి. సో ఏమైనా మిస్టేక్స్ ఏమైనా మాట్లాడుంటే చాలా వరకు క్షమించండి. సో ఎందుకంటే మనకి వీడియో తీయక కూడా చాలా రోజులు అవుతుంది కదా లాంగ్ వీడియో. మా వీడియో షార్ట్స్ మీరు చూస్తున్నట్లయితే మీకు తెలుస్తూనే ఉంటుంది. సో ఇక మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే ఎంట్రీ అయితే ఇచ్చేసినాం అనమాట. సో మంచిగా అందరం కలిసి ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు ఇండివిజువల్గా అయితే ఫొటోస్ దిగినాం చూడండి. సో మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అనమాట. సో ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ.
సో ఇక నెక్స్ట్ వచ్చేసి మా రెండో సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ. అసలు ఇక చూడండి, మేమైతే మేము నలుగురం కలిసి ఒక ఫోటో అయితే దిగినాం అనమాట మంచిగా. సో ఇదండి మా ఫ్యామిలీ. సో మేము చాలా రోజుల తర్వాతకి మా ఫ్యామిలీ అందరం కలిసి చాలా లాంగ్ టూర్ చేయడం అంటే నాకు తెలిసి ఫస్ట్ టైం ఇదే. ఎందుకంటే మా నాన్నగారు చనిపోయిన తర్వాతకి మేము అందరం కలిసి వచ్చిన ఫస్ట్ టెంపుల్ ఇదే. ఎందుకంటే ఎప్పుడు ఎవరో ఒకరు ఏదో కారణంగా మిస్ అవుతూ ఉంటారు అనమాట. సో ఇది ఈసారి అయితే మాత్రం ఎవ్వరు ఏ కారణం లేకుండా అందరం అటెండ్ అయినాం. సో అసలు రీజన్ ఏంటంటే మీకు మేము వీడికి రావడానికి కారణం ఏంటంటే, సో మా పొట్టి దానికైతే చెవులు కుట్టించే కార్యక్రమం అనమాట. సో అందుకే ఇక తప్పనిసరి పరిస్థితిలో ఇక మేము అందరం కలిసి అనుకొని మంచిగా సంతోషంగా ఇక మేమైతే వచ్చేసినాం. సో ఇప్పుడు దానికి చెవులు కుట్టే కార్యక్రమం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక ఎంతమందికి అయితే ఏడుపు వస్తుందో, ఎందుకంటే ఫస్ట్ టైం కదా తనకి ఇక చెవులు కుట్టడం అంటేనే ఇక ఆ కార్యక్రమం ఏం మనకి సంతోషంగానే ఉంటుంది, కానీ పాపం దానికైతే ఆ చెవు నొప్పితోటి ఎంత బాధపడుతుందో అదొక టెన్షన్ టెన్షన్గా అనిపిస్తుంది అనమాట. సో ఇక ఫైనల్లీ వచ్చేసి మరే ఫస్ట్ అయితే కుంకుమ అవన్నీ పెట్టేసింది. నెక్స్ట్ వచ్చేసి ఆ రింగులు ఒత్తడం, ఆ కార్యక్రమం చూసుకుంటూ ఇక మాకైతే మస్తు భయం భయంగా మా టెన్షన్ టెన్షన్గా అనిపించింది. సో ఆల్రెడీ మా రెండో అక్కకైతే స్టార్ట్ అయిపోయినాయి కళ్ళ నుంచి వాటర్ అయితే. సో ఎందుకంటే తనకి ఇక నొప్పి లేస్తుంది, ఇప్పుడు ఎంత ఏడుస్తుందో ఏమో, ఎంత నొప్పి పడుతుందో ఏమో అని పాపం అది చాలా టెన్షన్ టెన్షన్గా చూస్తుంది. ఆ చెవు పోగులకి వెళ్ళి చూస్తుంటేనే భయం అవుతుంది దానికి ఒక పక్క, అసలు ఏంటి ఇప్పుడు ఏం జరుగుతుందా అని. సో ఇక మనమైతే ఫైనల్ అయితే స్టార్ట్ చేసింది. ఇక ఎట్లుంటుందో ఏమో మరి, మన పొట్టిదైతే ఏడుస్తుందా లేదా అని భయంతో అంతే చూస్తున్నా ఉండిపోయినాం అనమాట. సో తనకేమో కానీ మాకైతే చాలా నొప్పి అయితే వేసింది. సో తను బాధపడుతుంటే మేమైతే చూడలేకపోయినాం. ఎందుకంటే చాలా రోజుల తర్వాతకి, అంటే చాలా సంవత్సరాల తర్వాతకి ఈ చెవులు కుట్టే కార్యక్రమం అయితే మా ఇంట్లో మా ఫ్యామిలీలో అయితే జరిగింది. ఎందుకంటే మా పెద్దక్క వాళ్ళ సిస్టర్ అఖిల తర్వాతకి నెక్స్ట్ చాలా ఇక జనరేషన్స్ అయిపోయినాక ఈ బుడ్డది పుట్టిందనమాట. సో ఇక సో ఇక మాకైతే ఇక అప్పుడెప్పుడో ఇక దా మా అమ్మాయి చెవులు కుట్టేటప్పుడు బాధపడినాం. సో నెక్స్ట్ ఈ పొట్టిదాని చెవులు కుట్టేటప్పుడు కూడా సేమ్ అదే ఫీలింగ్ వచ్చిందనమాట. ఇక ఆ ఏడుపులో మాత్రం ఎటువంటి డౌట్ లేదు, దానికి గుర్తుంటే ఒక్కొక్కరు అసలు కళ్ళ నుంచి వాటర్ కారిపోతున్నాయి, ఆ టెన్షన్ వేరే ఉంటుంది. సో మొత్తానికైతే ఫైనల్గా అయితే మీ చెవులు కుట్టే కార్యక్రమం అయితే మంచిగా, అంటే ఎక్కువ నొప్పి లేకుండా చాలా సింపుల్గా అయితే అయిపోయిందనమాట. సో మేము ఎక్స్పెక్ట్ చేసినంత బాధ అయితే అనిపించలేదు మా పొట్టిదాని కళ్ళల్లో. సో ఇక మొత్తానికైతే మన ఫైనల్లీ మా పొట్టిది ఏడుస్తుంటే మాకైతే చాలా చాలా బాధ అయితే అనిపించింది. సో ఇక ఫైనల్గా అయితే ఇక చెవులు కుట్టే కార్యక్రమం అయితే కంప్లీట్ అయినట్టే ఇంచుమించు. సో ఇక మా అక్క చూడండి, ఇక దాని బాధ తట్టుకోలేకపోతుంది పాపం అది ఏడుస్తుంటే.
సో ఎట్లయినా ఇక ఆడపిల్లలకి చెవులు కుట్టిస్తుంటే మనకు ఆనందంగానే అనిపిస్తుంది, కానీ ఎట్లయినా ఒక పక్క ఏమో నొప్పి లేస్తుందో ఏమో, ఎట్లుంటుందో ఏమో నెక్స్ట్ డే అన్న టెన్షన్ టెన్షన్గా ఉంటుంది అనమాట. సో ఇక ఫైనలీ మన వీడియో వచ్చేసి ఇవాళ సో మా పొట్టిదానికి చెవులు కుట్టే కార్యక్రమం సమ్మక్క సారక్క దగ్గర అయితే మంచిగా మేమైతే చాలా చాలా ఎంజాయ్గా అయితే కంప్లీట్గా అయితే చేసేసినాం అనమాట. సో ఇక మా పొట్టిదానికి ఇక రేపు తెల్లారి గట్ల ఎట్లా నొప్పి లేస్తుందో ఏమో అన్న ఫీలింగ్ అయితే తలుచుకుంటేనే చాలా బాధ అవుతుంది. ఎందుకంటే ఎట్లయినా కుట్టే చెవులు కుట్టించిన కార్యక్రమం అయిపోయినాక నెక్స్ట్ డే ఆ రోజు ఏమనిపించదు, కానీ నెక్స్ట్ డే మాత్రం బాగా నొప్పి లేస్తుంది. సో పాపం అది ఏడుస్తుంటేనేమో ఒక పక్క బాధ అనిపిస్తుంది. సో ఇక ఫైనల్లీ మా అన్నయ్య అయితే మేనమామ కాబట్టికి సో మా అఖిలమ్మ తర్వాతకి నెక్స్ట్ ఈ పొట్టిదానికైతే చెవులు కుట్టే కార్యక్రమం చేసిండు అనమాట. సో ఇక మా అమ్మ అందరి ఫేసులు అయితే అందరి డల్ అయిపోయినాయి. సో ఫైనల్లీ ఇక మా పొట్టిదాని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి.